హాయ్ హలో అస్సలం అలైకుం. టుడే సన్ ఏమో నైట్ అంతా బాబు ఏడుస్తూనే ఉన్నాడు, అందుకని అసలు నిద్రే లేదు నైట్ అంతా. ఈరోజు చాలా మార్నింగ్ లేసేసా. చాలా మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, టైం అంతా అయింది కదా, అలా అని కాదు, కానీ నిద్ర లేదు నైట్ అంతా అసలు. ఏం చేద్దాం, కొద్దిగా హెయిర్ వచ్చి ఎగ్ అప్లై చేశాను, ఎందుకంటే ఎక్కువ హెయిర్ ఫాల్ ఉంది, నాకు ఉండడమే కొద్దిగా హెయిర్ ఉంది అక్కడ, అందుకని చెప్పి కొద్దిగా ఎగ్ అప్లై చేస్తాను. అంటే ఇప్పుడు ఫ్రెష్ అవుతాం కదా, అందుకని చెప్పి చేశాను. ఎందుకంటే ఇంకోటి వచ్చి బాబుకి వచ్చి పాలు కాగబెడతా ఉన్నా. నెక్స్ట్ బాబుకి టిఫిన్ చేయించాలి. ఇక్కడ సాంబార్ ఎలా ఉంటుందంటే కొద్దిగా కారంగా ఉంటుంది, వాడు తినడు, అందుకని నేను ఓన్గా ఇంట్లో ప్రిపేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే అయిపోయింది, అందుకని చెప్పి ఇప్పుడు ఈరోజు పాలల్లో పెడదామని ఇడ్లీ అలా చేస్తా ఉన్నా. అది పోయి తనే వెళ్ళి వాళ్ళ తాతయ్యతో వెళ్ళి టిఫిన్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు అది తనకు పెట్టాలి కదా, అందుకని చెప్పి వచ్చేసాడు. తింటాడని పని పక్కన పెట్టి వాడికి పెడదామని కూర్చుంటే కొద్దిగా కూడా తినలే. చూడండి, మార్నింగ్ టిఫిన్కి పల్లీ చట్నీ విత్ పెసరట్టు. పెసరట్టు నాకు యాక్చువల్గా అసలు ఇష్టం ఉండదు, కానీ హెల్త్కి మంచిది కదా, కొద్దిగైనా హెల్త్ పర్పస్ పైన ఇంట్రెస్ట్ పెట్టాలని అప్పుడప్పుడు సండే. యాక్చువల్గా ఇంట్లో అంటే దోశ పిండి అలా ఏం లేదు, అందుకని చెప్పి అవి ఉన్నాయి కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసేస్తే బాగుంటుందని చేసేసాను. ఇంకా వేయలా, దోశ వేయలేదు, పల్లీలు వచ్చి వేపుకుంటున్నా అది. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ లంచ్ కోసం పప్పు, పప్పు టమాటా. అది ఇప్పుడే చేసేస్తున్నా, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ షయ్యుత అవ్వదు కాబట్టి.
నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు టిఫిన్ చేయలే, టైం వచ్చి లెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇదండి ఇప్పుడు టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటున్నా. అంటే ఇందాక మొత్తం చేసి పెట్టేశాను, ఇప్పుడు పోస్ దోశ వేస్తేనే కదా తినాలి, అందుకని. యమ్మీ యమ్మీ క్రిస్పీ క్రిస్పీ పెసరట్టు అప్పుడే తినేస్తా కూడా అన్నాడు మా ఆయన వచ్చి. ఇప్పుడేమో వద్దు పెసరట్టు ఎందుకు అని చెప్పి సోది చెప్పాడు. కొద్దిసేపు వెయ్యకముందే తినేస్తా అన్నాడు. కాంబినేషన్ అయితే బాగుంటుంది. అది కారం యాక్చువల్గా అది నిన్నటిది, ఈరోజుది కాదు. దీనికి కాంబినేషన్ అయితే కొబ్బరి చట్నీ బాగుంటుంది. కానీ ఇప్పుడు కొబ్బరి అవైలబుల్లో లేదు కాబట్టి పల్లీ చట్నీతో అడ్జస్ట్ అయిపోవాలి అంతే. టిఫిన్ చే టిఫిన్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రిన్స్కి స్నానం చేయించాలి. ప్రిన్స్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నిద్రపోతా ఉన్నాడు. ఈరోజు కొద్దిగా ఎర్లీగా నిద్రపోతున్నాడు, ఎందుకంటే చెప్పాను కదా నైట్ అంతా ఏడిపించాడని, అందుకని చెప్పి స్నానం కూడా చేయలే, మార్నింగ్ టిఫిన్ కూడా తినలే, సరిగా నిద్ర లేనందువలన నిద్రపోతున్నాడు. చూపిస్తా. నిద్ర లేచాడు, ఇంకొకడికి బొమ్మ చూపిస్తాడు. హీరా హీరా సలాం బోలో, హీరా ఇద్దరు దేఖో, వీడియో కుదన్ దేఖో, మస్తు స్టేట్స్ ఉంటాయి వీళ్ళలో. ఇప్పుడు షయ్యుకి హెడ్ బాత్, ఏంటి హెడ్ బాత్ చేంజ్ చేయాలి. చిట్టి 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 క్యూటీ క్యూటీ ప్రిన్స్కి. సలాం బోలో, సలాం బోలో హీరా, సలాం బోలో, ఏయ్ సలాం బోలో. మనం ఏది చేయొద్దు అంటే అదే చేస్తాడు. చూడండి ఫోన్ని కొడతాడంట. సలాం బోలో హీరా, నమస్తే బోలో. చెప్పాడు చూడండి నమస్తే. సలాం బోలో, రోలీ రోలీ ఖేలో, రోలీ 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 హ్యాప్ చుడి చుడి బోలో, చుడి చుడి హ్యా బేట్ ఖానా ఖా పానీ పీ బుర్ర చల్ జా. Very good, love you mamma. మమ్మకు పప్పి తుమ్మి కరో. వీడియో తీస్తూనే ఉండాలంట.
షయ్యు ఫ్రెష్గా స్నానం చేసేసాడు, హెడ్ బాత్ కూడా చేసేసాడు. ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి. హెడ్ బాత్ కూడా చేసేసాడు. హెడ్ బాత్ ఎలా షయ్యు చేసేది? అమ్మా అయ్యి షయ్యు షయ్యు లవ్ you బోలే, love you friends, love you friends బోలే, లవ్ you friends బోల్మా. హాయ్ బోలే, మరలే హాయ్ బోలే, अच्छा बोले, हाय बोले, अच्छा बोले. ओ మా షయ్యు క్యూట్ క్యూట్ మాటలు చూడండి. నానా బోల్, నానా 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 బోలే, మమ్మా బోలే, మామ్ బోలే. అమ్మా. కుకింగ్ అయిపోయింది. ఇంకా అంటే కుకింగ్ అయిపోయింది అంటే కొద్దిగా ఫిష్ ఫ్రై చేయాలి. పప్పు చేసాను, నార్మల్గా రైస్ అంతే. కుకింగ్ అంటే ఓ మహా హోటల్లో లాగా కాదండి. ఇప్పుడు టీవీలో మా వ్లాగ్ మేమే చూస్తున్నాం. క్యూట్ హాయ్ బోలో, అచ్చా బోలో, హాయ్ బోలో, హాయ్ బోలో, నమస్తే బోలో. వాడిని వాడే చూసి ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. వ్లాగ్ కైసా హే? సూపర్ హే, సూపర్ హే బోలో, సూపర్ హే. తన తన వ్లాగ్ తను టీవీలో చూస్తున్నాడు, అందుకని ఫుల్ ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోతున్నాడు. మమ్మకి ఏక్ పప్పి దేదో, మమ్మకి ఏక్ పప్పి దేదో. నేను ఒక పక్క ఫిష్ ఫ్రై చేసుకుంటూ ఉన్నా, వీడు చూస్తే ఇలా ఉన్నాడు. ఎలా చేయాలా చెప్పండి? వెళ్ళి ఆడుకోమంటే ఆడుకోవడానికి. జా ఖేల్తా హీరా, డాడా కెనే ఖేల్తా హీరా. నా స్టైల్లో ఫిష్ ఫ్రై, పప్పు, సూపర్ కాంబినేషన్ కదా. వైట్ రైస్, పప్పు with fish fry, white rice. Present అయితే ఆ త్రీయే. నైట్కి ఇంకేమన్నా చికెన్ అయినా ఏదైనా తెచ్చుకోవాలి.
వన్స్ అగైన్ ఈరోజు మా ఆయన ఇంట్లోనే ఉంటాడు కాబట్టి ఎర్లీగా టీ పెట్టేస్తున్నా, లేకపోతే నేను ఫైవ్ థర్టీ అలా తాగుతా. మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత ఇంకోసారి తాగుతా, ఎందుకంటే బయటికి వెళ్ళాలి కదా, అందుకని. కొత్త టీ ప్రాసెస్ ఎక్కిచ్చేస్తారా టీ? నా స్టైల్లో టీ ఎలా పెడతానో నెక్స్ట్ టైం చూపిస్తానే. టీలో ఇలాచీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీకు అలా ఇష్టమైతే లైక్ చేయండి. వాడు మా అత్తమ్మ కొడుకు, కొద్దిగా స్టైల్ ఎక్కువ. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. కానీ ఇప్పుడే గర్ల్ అంటే గర్ల్ ఫ్రెండ్స్ అంటే గర్ల్ ఫ్రెండ్స్ కాదు, ఫ్రెండ్స్. చూడండి ఫోన్లు తీసుకొని ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
అక్క టీ రెడీయా?
లేదు లేదు, అవుతా ఉంది. తాగుతావా నువ్వు కూడా?
నువ్వు చేస్తే తాగకుండా ఉంటావా?
నిజమేనా?
నిజంగా.
హాయ్. ఇంకా ఏంటి ఫ్రెండ్స్ సండే స్పెషల్? మీ ఇంట్లో ఏం వండుకున్నారు? మీ లంచ్ అండ్ డిన్నరు ఏమో కామెంట్ చేయండి. అసలు ఈ వ్లాగ్ మీకు నచ్చుతుందా లేదా లైక్ చేయండి. మా ఆయన కోసం వేడి వేడి టీ, నా కోసం కూడా. ఆయనకంటే ఎక్కువ నేనే తాగుతా టీ. తిట్టుకుంటారేమో నన్ను వీడియోలో టీకి సోది ఎక్కువ ఉంది అని. వాడు తాగడంట టీ, వాడిది మిగిలిపోయింది, అది కూడా నేనే సిక్స్కి తాగేస్తాను. ఇప్పుడు మా ఆయనకి టీ ఇవ్వాలి, రియాక్షన్ ఎలా ఉంది? జీ టేక్ this. Tea ఎలా ఉందండి?
ఉంది.
టీ మీద తప్ప సోది ఇంకోటి ఏం లేదు. సోది అంటే వాడు వచ్చిందే పెద్ద సోది. ఈ రోజుకైతే వీడియో ఎండ్ చేసేస్తున్నా. ప్లీజ్ మీకు వ్లాగ్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఈ రోజుకి vlog complete. Please subscribe my channel Ashu Telugu vlogs. Please share.